అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. పెద్ద బాల శిక్షది చాలా పెద్ద చరిత్ర అండి. పిల్లలందరికీ పెద్ద బాల శిక్షని నేర్పించండి. పద్దెనిమిది వందల ముప్పై రెండులో మా తెలుగు విద్యా విధానం మంచిగా ఉండాలనేసి ఈ పెద్ద బాల శిక్షణ బాలశిక్ష అనే పేరుతో వచ్చింది. బాలలు పిల్లలు శిక్ష శిక్షణ బాలలకు శిక్షణ ఇవ్వడానికి అయితే అనేక మార్పులు వచ్చాయి. ఇందులో మీకు రాయల వారి పెద్ద బాల శిక్ష చాలా పాతది, రోహిణి వారి పెద్ద బాల శిక్ష, గొల్లపూడి వారి పెద్ద బాల శిక్ష, విక్టరీ వారి పెద్ద బాల శిక్ష, అలా భాగవతుల సుబ్రహ్మణ్యం గారి పెద్ద బాల శిక్ష, గాజుల సత్యనారాయణ గారి మొట్టమొదటి ఇప్పుడు చాలా పెద్దది ఉంది, ఇది పెద్ద బాల శిక్ష, విజిఎస్ వారి గాజుల సత్యనారాయణ పెద్ద బాల శిక్ష, శిష్టా చంద్రశేఖర్ గారి పెద్ద బాల శిక్ష. ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద బాల శిక్ష ప్రథమ భాగం గాజుల సత్యనారాయణ గారు, ద్వితీయ భాగం పెద్ద బాల శిక్షణ పిల్లలకి నేర్పించండి, విజ్ఞానాన్ని పెంచండి, లైక్ చేయండి.